ఇది మోస్ట్ వైరల్గా వెళ్ళిన చేప. మొత్తం నెట్ అంతా ఈ చేప గురించే. దీని పేరు Lucky Iron Fish. So ఇది ఎందుకు యూస్ చేస్తారు? ఎవరికైనా ఐరన్ డెఫిషియన్సీ ఏమైనా ఉన్నది, ఐరన్ లెవెల్స్ కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళు ఫుడ్లోనే వేస్తే కొంచెం ఐరన్ రిలీజ్ చేస్తుంది, కొంచెం ఐరన్ బాడీకి ఎక్కుతుంది అని చెప్తున్నారు. కానీ ఇది ఎఫ్డిఏ అప్రూవ్ అంటే ఈ చేపని అప్రూవ్ చేయలేదండి స్పెసిఫిక్గా ఈ టూల్ని, కానీ మెటీరియల్ మేడ్ అయింది కదా అది అప్రూవ్ చేసామని చెప్తున్నారు. సెకండ్ థింగ్, ఒక చేప వేసుకుంటే పర్వాలేదు, ఒక నాలుగైదు చేపలు వేసుకున్నారు అనుకోండి, అక్కడ టాక్సిటీ లెవెల్స్ అనేవి రైజ్ అవుతున్నాయని చూపించారు. అండ్ థర్డ్, రెండు చేపలు వేసుకుంటుంటే టేస్ట్ మారిపోతుంది అని చెప్తున్నారు. అండ్ ఫోర్త్, మీరు ఏవైనా ఫుడ్ మరీ మరీ సివియర్గా ఎనీమియా ఉన్నదనుకోండి, ఇది అసలు సెట్టే కాదు, అసలు ఎంత వెళ్తుందో కూడా తెలియదు. ఇవన్నీ ఎందుకు అంత రిస్క్? ఒక్కోసారి ఐరన్ ఓవర్లోడ్ కూడా అవ్వచ్చు మరి ఎక్కువ వేసేసుకుంటున్నప్పుడు. ఒకసారి బ్లడ్ టెస్ట్ చేసుకుని మీకు అవసరమైతే వేసుకోండి ఐరన్, మీ డాక్టర్ సజెషన్. రిస్క్ ఎందుకు అని నా.